Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. ఆమేన్, హల్లెలూయా. ఎంత చక్కని వాక్య భాగం ద్వారా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు కదా. నిజమే, ప్రభు మాట్లాడే మాటలను బట్టి వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కూడా ఎంతగానో ధైర్యం తెచ్చుకోవచ్చు. ఎంత చక్కగా చెప్తున్నారు కదా ఆయన. ఈరోజు నీతో సూటిగా చెప్తూ ఉన్నాడు ఆయన, నేను నీ దేవుడినే ఉన్నాను, దిగులు పడకుము అంటున్నాడు. కాబట్టి సహోదరి, ఈరోజు నీవు సహోదరుడా ఏ దిగులు పడుతున్నావు? ఏ విషయంలో నీ దిగులుగా ఉన్నావు? వివాహ విషయమా? ఉద్యోగ విషయమా? ఆర్థిక సమస్యలా? కుటుంబంలో సమస్యలు ఉన్నాయా? మరి చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారా? అవమానకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నావా? కృంగిపోయిన స్థితిలోనే నువ్వు ఉన్నావా? ఇక నీ జీవితం ఇంతే అనుకుంటున్నావా? కోర్టులు కేసుల్లో ఇరుక్కున్నావా? ఏదైనా సరే నువ్వు మాత్రం దిగులు పడకు. ఎందుకో తెలుసా? ప్రభువే స్వయంగా నీతో చెప్తున్నారు, దిగులు పడకు, నేను నీ దేవుడినై ఉన్నాను. ఆయన నీ దేవుడిగా ఉంటే ఎంతో ధన్యత కదా. యెహోవా తమ దేవుడిగా గల జనులు ధన్యులని వాక్యం ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా నీవు ధన్యుడివే. ఆయన్ని కలిగి ఉన్న నీవు, నేను, ఆయన కలిగి ఉన్న లోకంలో ప్రతి ఒక్కరూ ధన్యులే. అందులో ఎంత మాత్రము ఏ విషయంలోనూ సందేహపడవలసిన అవసరం లేదు. ప్రభు చాలా గొప్పవాడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయనే స్వయంగా చెప్తున్నాడు కదా, నేను నీ దేవుడినై ఉన్నాను అని. కాబట్టి అటువంటి గొప్ప దేవుడిని నువ్వు కలిగి ఉన్నందుకు ధైర్యం కలిగి ఉండు. అంతేనా? నీ దేవుని బట్టి నువ్వు అతిశయపడాలి. నీకున్న ఏ దేన్ని బట్టి నువ్వు అతిశయపడకూడదు. నీ ఒంటి మీద ఉన్న బంగారం కానీ, నీ ఇంట్లో ఉన్న ఆస్తిపాస్తులు, ఖరీదైన ఫర్నిచరు, ఇట్లాంటి వాటి గురించి కాదు నీవు అతిశయపడాల్సింది. నీకున్న కారు, బంగ్లా, ఉద్యోగం, హోదా, పలుకుబడి, ప్రతిష్ట ఏది నిన్ను కాపాడలేదు తెలుసా? ప్రభు మాత్రమే కాపాడగలిగిన వాడు. కాబట్టి అటువంటి దేవుని బట్టి అతిశయపడు. నా కోసం నా దేవుడు ప్రాణం ఇచ్చాడు, నా కోసం నా దేవుడు మరణించాడు, నా కోసం నా దేవుడు రక్తము కార్చాడు అని నీవు అతిశయపడాల్సిందే తప్ప వేరే దేని గురించి నీవు అతిశయపడడానికి వీల్లేదు. ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి దిగులు పడక ధైర్యంగా ఉండు. నీ ప్రతి సమస్యకి పరిష్కారం యేసే అని నువ్వు గమనించు. మనుషుల వైపు చూడడం మానేసేయ్. మనుషుల యొద్దకు నువ్వు సహాయం కోసం వెళ్తే చాలా చులకనైపోతావు తెలుసా. నీ ముందు మాత్రం అయ్యో ఎంత పని అయింది, తప్పకుండా నేను సహాయం చేస్తాను అని మాట్లాడతారు. నువ్వు వెళ్ళగానే నీ గురించి చాలా బ్యాడ్గా మాట్లాడతారు, ఇతరులు కూడా చెప్తారు నీ గురించి చెడ్డగా. కాబట్టి అటువంటి మనుషుల యొక్క స్వభావం తెలిసి కూడా మాటి మాటికి వాళ్ళ యొద్దకు వెళ్ళి చేయి చాపకు. అలా నువ్వు చేయి చాపితే నీ ప్రభువుకు నీ ద్వారా అవమానం వస్తుంది. ఇప్పటికైనా ప్రభు మీద ఆధారపడు, ప్రభు నీకు సహాయం చేస్తారు. ఇదిగో మళ్ళీ చెప్తున్నాడు ఆయన, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం నుంచి నీతో సూటిగా ఆయన మాట్లాడుతున్నారు. ప్రభు భయపడుకు అని ఆయన చెప్తున్నారు, దిగులు పడుకు అని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఆయన నీకు దేవుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎంత మాత్రము కూడా ఏ విషయంలో కూడా దిగులు పడక ప్రభు నీకు దేవుడిగా ఉన్నాడు కాబట్టి నువ్వు ధైర్యం కలిగి ఉండు. నిజంగా నీ చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు ఎవరు నిన్ను నీకు సహాయం చేయలేకపోయినా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు దిగులుగా ఉంటే నీ దిగులు కొట్టివేస్తాడు. అయితే నీవు ఆయనకి ఇష్టడిగా ఉండాలి. ప్రభు కోరిన జీవితాన్ని నువ్వు మరి జీవించాలి. ఆయన కోరుకున్నట్లుగా నువ్వు వాక్యానుసారంగా జీవించాలి. అన్ని విషయాల్లో ప్రభు మార్గంలోనే నువ్వు నడవాలి. ఇట్లా నువ్వు నడిచినప్పుడు ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. కాబట్టి దిగులు పడ్డం మానేసి ఇప్పటికైనా ప్రభు వైపు చూడు, మనుషుల వైపు చూడడం మానేసి ప్రభు మార్గంలో నడువు. ఆయన నీకు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం నెరవేర్పు కోసం ప్రార్థించు, మోకరించు, ఆయనతో అనుదినం సావాసం చెయ్యి. అంతేకాదు వాక్యానుసారం జీవించు. ఇలా ప్రభుకి ఇష్టంగా నువ్వు ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ గైకొనగలిగితే, ఆయన ఇచ్చిన కట్టడలను నువ్వు గైకొనగలిగితే నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీతి అని ఆయన దక్షిణహస్తం చాపి నిన్ను ఆదుకుంటాడు. అటువంటి గొప్ప దేవుడిని నువ్వు కలుగున్నావు కాబట్టి ఆయన్ని బట్టి నువ్వు అతిశయించు, ఆయన బట్టి సంతోషించు. ప్రభు నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.